Welcome to New T V Telugu. Super star Mahesh Babu, Rajamouli combination లో తెరకెక్కుతున్న చిత్రం వారణాసి. పాన్ వరల్డ్ లెవెల్లో చిత్రీకరణ జరుపుకుంటుంది ఈ మూవీ. గత ఏడాది నవంబర్లో రిలీజ్ అయిన టైటిల్ గ్లింప్స్ ఈ సినిమాపై హై ఎక్స్పెక్టేషన్స్ పెంచాయి. సినిమాపై అంచనాలను ఆకాశానికి చేర్చాయి. రుద్రగా గతంలో ఎప్పుడూ చేయని రోల్లో మెరుపులు మెరిపించబోతున్నాడు మహేష్ బాబు. ప్రియాంక చోప్రా, మలయాళ సూపర్ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ది ఇందులో కీ రోల్.
ఎంఎం కీరవాణి సంగీతం, వి విజయేంద్ర ప్రసాద్ కథ అందిస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఏడవ తేదీన విడుదల కాబోతోంది. ఈ విషయాన్ని వారణాసి యూనిట్ ఇదివరకే అధికారికంగా వెల్లడించింది. విడుదల తేదీని అనౌన్స్ చేస్తూ ఓ న్యూ పోస్టర్ సోషల్ మీడియాలో పోస్ట్ అయింది. అంతరిక్షం నుంచి దూసుకువచ్చిన ఓ భారీ ఉల్క భూమిని బద్దలు కొట్టేలా, ఢీ కొట్టేలా డిజైన్ చేసిన పోస్టర్ అదే. ఇది ఏడు ఆకారంలో కనిపించింది. వచ్చే ఏడాది జనవరి, ఫిబ్రవరి నాటికి షూటింగ్ పూర్తి కావచ్చు. ఈ సినిమాలో కన్నడ సూపర్ స్టార్ కిచ్చా సుదీప్ కీలక పాత్ర పోషించనున్నట్లు తాజాగా సినీ వర్గాల్లో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఈగ తర్వాత రాజమౌళి, సుదీప్ కాంబినేషన్ లో రానున్న మరో చిత్రం ఇదే అవుతోంది. రాజమౌళి దర్శకత్వం వహించిన బాహుబలి the beginning లో కూడా మెరిశాడు సుదీప్. చిన్న పాత్రే అయినా గుర్తుండిపోతుంది అదే. అదే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ వారణాసిలో సుదీప్ కు ముఖ్యమైన పాత్ర దక్కిందని చెబుతున్నారు.